నమస్తే, నేను కేవి. మీరు విడాకులు అనగానే ఏం ఆలోచిస్తారు? ఒక సంబంధం అనేది తెగిపోవడం, లేదంటే అక్కడితో ఆగిపోవడం, లేదంటే విడిపోవడం అనేది ఆలోచిస్తారు కదా. అయితే నిద్ర విడాకులు, స్లీప్ divorce అనే పదం మీరు ఎప్పుడైనా విన్నారా? దీని గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అసలు ఈ స్లీప్ divorce అనేది ఉందని మీకు తెలుసా? వినడానికి కొంచెం వింతగా కొత్తగా అనిపిస్తున్నా ఇప్పటికీ భారత్లో 78% మంది జంటలు ఈ స్లీప్ divorce ని తీసుకున్నారట. ఒక సర్వే ప్రకారం స్లీప్ divorce లో భారత్ మొదటి స్థానంలో ఉంటే చైనా రెండో స్థానంలో, సౌత్ కొరియా మూడో స్థానంలో ఉంది. ఇక divorce విడాకులు అంటే భార్యాభర్తల బంధానికి అక్కడితో ఎండ్ కార్డ్ పడినట్టే అనుకుంటారు. కానీ ఈ స్లీప్ divorce భార్యాభర్తల బంధాన్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తుంది అంటే నమ్ముతారా? మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదైతే నిజం. అసలు ఈ స్లీప్ divorce అంటే ఏంటంటే, ఒకటే గదిలో ఒకటే మంచం మీద పడుకోవాల్సిన భార్యాభర్తలు సెపరేట్ బెడ్స్ మీద ఒకే రూమ్లో లేదంటే వేరే వేరే రూమ్స్లో పడుకోవడం. మూడు ముళ్ళ బంధంతో ఒకటైన ఎంత భార్యాభర్తలైనా ఏ ఇద్దరి శరీర తత్వాలు ఒక్కలాగే ఉండవు కదా. పార్ట్నర్స్ మధ్య ఉండే కొన్ని అలవాట్ల కారణంగా ఎంతో మంది జంటలు నిద్రలేమికి గురవుతూ ఉంటారంట. ఎందుకంటే కొంతమందికి ఏసీ ఉంటే పడుకోవచ్చు, కొంతమందికి ఏసీ ఉంటే పడుకోలేరు, జస్ట్ ఫ్యాన్ ఉంటే సరిపోతుంది. కొంతమందికి ఏంటంటే ఏసీ ఫ్యాన్ రెండు ఉండాల్సి వస్తుంది. అలాగే ఇంకొంతమందికి బెడ్ లైట్ ఉండాలి, మరికొంతమందికి రూమ్ అంతా డార్క్గా ఉండాలి, కొంతమందికి పక్కన పిల్లో ఉండాలి, కొంతమందికి పక్కన పిల్లలు ఉంటే కానీ నిద్ర పట్టదు. ఇలా రకరకాల డిఫరెన్సెస్ వల్ల చాలా మంది జంటలు సరిగ్గా నిద్రపోవట్లేదట. ఈ ప్రభావం అంటే నిద్రలేమి అనే ఈ ప్రభావం వాళ్ళ రియల్ లైఫ్ మీద ఇంపాక్ట్ చూపిస్తోంది. దానివల్ల చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ మొదలవడం, చిలికి చిలికి గాలివానగా మారడం, చివరకు విడాకుల బాట పట్టడం. అంతేకాదు, ఈ మధ్య ఒక సినిమాలో హీరోయిన్ ఐశ్వర్య రాజేష్ అలవాటు ఉన్న గురక ఆమె లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంది అనేది, చివరికి విడాకుల వరకు ఎలా వెళ్ళింది అనే పరిస్థితి రావడం, ఇలా చాలా చక్కగా ఆ సీన్స్ అన్ని కూడా చూపించారు. అంటే నిన్న మొన్నటి వరకు ఈ గురక అనేది పెద్ద సమస్య కాదు, కానీ ఇది కూడా ఒక పెద్ద సమస్య. దీనివల్ల కూడా జంటలు నిద్రలేమితో బాధపడడం, తద్వారా గొడవలు పడ్డం, ఆ తర్వాత విడాకుల వరకు వెళ్ళడం అనేది జరుగుతోందని చాలా డీసెంట్గా చూపించారు ఈ సినిమాలో. సో ఇలాంటి ఏ డిఫరెన్సెస్ బిహేవియర్స్ ఉన్న జంటలకైనా ఏ స్లీప్ divorce ని సజెస్ట్ చేస్తున్నారు నిపుణులు. ఎందుకంటే పొద్దున్నంతా రకరకాల పనులతో అలసిపోయి శరీరానికి నిద్ర ఒక్కటే మన మనసుకి ఒక ప్రశాంతతని, బాడీకి ఒక రెస్ట్ని అందిస్తుంది. అయితే ఆ నిద్ర లేకపోవడం వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ కారణంగా విడాకుల వరకు వెళ్ళిపోతున్నారు, గొడవలు పడుతున్నారు జంటలు అని గుర్తించిన నిపుణులు ఈ అభిప్రాయానికైతే వచ్చి స్లీప్ divorce ని సజెస్ట్ చేస్తున్నారు. అయితే దీనివల్ల ఇంకో సమస్య కూడా ఉందండి. ఒకవేళ పిల్లలుంటే అమ్మా నాన్న సెపరేట్గా పడుకుంటున్నారు, ఒకరంటే ఒకరికి ఇష్టం లేదేమో, అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, వీళ్ళ మధ్య ఏమైనా గొడవలు జరుగుతున్నాయేమో అన్న అభిప్రాయానికి వస్తున్నారు. కానీ దానివల్ల రకరకాల సమస్యలు తలెత్తొచ్చు. కానీ నిద్రలేమి ముందు ఇవేమి పెద్ద సమస్యలు కాదు. మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడం ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు అనేదే ముఖ్యం. సో ఈ నిద్రలేమి సమస్య నుంచి దూరం అయితే ఆటోమేటిక్గా మనశ్శాంతి లభిస్తుంది, మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. భార్యాభర్తల మధ్య బాండింగ్ కూడా స్ట్రాంగ్ అవుతుంది అంటున్నారు నిపుణులు. మరి ఈ స్లీప్ divorce గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.